నిజంగా మీరు కీర్తిశేషులు అన్నయ్య గారు.
అమ్మా, కీర్తిశేషులు అంటే చచ్చిపోయిన వాళ్ళమ్మా.
అన్నయ్య గారు, నన్ను క్షమించాలి, క్షమించాలి అన్నయ్య గారు.
పర్లేదమ్మా, పర్లేదమ్మా.
మీరు అమరజీవులు, అమరజీవులు.
అమ్మా, మొదటిదే బెటర్ అమ్మా.
ఏదన్నయ్య గారు?
కీర్తిశేషులు. ఒరే, అర్జెంటుగా నువ్వు చెల్లాయిని తెలుగు పాఠశాలలో చేర్పించరా.
ఏమండి, ముందు మీరు ఆ పని చేయండి, మీకు శ్రద్ధాంజలిగా ఇస్తాను. నిజంగా మీరు కీర్తిశేషులు అన్నయ్య గారు.
అమ్మా, కీర్తిశేషులు అంటే చచ్చిపోయిన వాళ్ళమ్మా.
అన్నయ్య గారు, నన్ను క్షమించాలి, క్షమించాలి అన్నయ్య గారు.
పర్లేదమ్మా, పర్లేదమ్మా.
మీరు అమరజీవులు, అమరజీవులు.
అమ్మా, మొదటిదే బెటర్ అమ్మా.
ఏదన్నయ్య గారు?
కీర్తిశేషులు. ఒరే, అర్జెంటుగా నువ్వు చెల్లాయిని తెలుగు పాఠశాలలో చేర్పించరా.
ఏమండి, ముందు మీరు ఆ పని చేయండి, మీకు శ్రద్ధాంజలిగా ఇస్తాను. నిజంగా మీరు కీర్తిశేషులు అన్నయ్య గారు.
అమ్మా, కీర్తిశేషులు అంటే చచ్చిపోయిన వాళ్ళమ్మా.
అన్నయ్య గారు, నన్ను క్షమించాలి, క్షమించాలి అన్నయ్య గారు.
పర్లేదమ్మా, పర్లేదమ్మా.
మీరు అమరజీవులు, అమరజీవులు.
అమ్మా, మొదటిదే బెటర్ అమ్మా.
ఏదన్నయ్య గారు?
కీర్తిశేషులు. ఒరే, అర్జెంటుగా నువ్వు చెల్లాయిని తెలుగు పాఠశాలలో చేర్పించరా.
ఏమండి, ముందు మీరు ఆ పని చేయండి, మీకు శ్రద్ధాంజలిగా ఇస్తాను.